నమ్మకమైన బిడ్డలారా, మేము రెండు వేల ఇరవై రెండవ సంవత్సరము ఆరో నెలలు ఇక్కడికి వచ్చాము. ప్రభు చూపిన కృపను బట్టి రెండు వేల ఇరవై రెండులో క్రిస్మస్లో మేము ఇక్కడ జెరూసలేం పట్టణంలో క్రిస్మస్లో సెలబ్రేట్ చేసుకుని మన కర్మేలు సంఘంలో సెలబ్రేట్ చేసుకుని భాగ్యం ఇచ్చిన దేవుడు స్తుతినందును గాక. ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు మూడు సంవత్సరములు మన పాస్టర్ గారితో, పాస్టర్తో, సంఘముతో, బిడ్డలందరితో సంతోషంగా జరుపుకోవడానికి ఇది భాగ్యమే కదండి. ఇంత గొప్ప భాగ్యం కంటే మీలో మాకంటే ఎక్కువ భాగ్యవంతులు ఉన్నారు. పది సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు, పదిహేడు, ఏడు, ఎనిమిది, ఏడు, ఎనిమిది దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఈ సంవత్సరము ఘనంగా అద్భుత రీతిలో జరుపుకుందాము గాక. అయితే ప్రియులారా, దేవుడు చెప్తున్నాడు, ఏమంటున్నాడంటే ఈరోజు మన వాక్యము, రండి బలిపీఠము బాగు చేయుదము. ఏమంటున్నాడండి? రండి బలిపీఠము బాగు చేయుదము. దావీదు అడిగాడు ఏంటంటే, దావీదు అడిగినప్పుడు ఏంటంటే, నీవు నా సన్నిధికి రా, నేను నీకు అగుపరుచుకుంటాను. దావీదుకు అగుపరుచుకున్న దేవుడు, దావీదు మనలాంటి వాడే, దావీదుకు అగుపరుచుకున్న దేవుడు. అయితే ఈ రోజున రండి, ఎక్కడికి రండి? జెరూసలేము రండి, కర్మేలు సంఘంలో రండి. ఏలియాను కర్మేలు సంఘంలో పిలిచారు తెలుసేనా? ఏమండి, రోషము గల ప్రవక్త తెష్బీయుడైన ఏలియా, రోషము గల ప్రవక్త, దేవుని సన్నిధిలో గడిపే ప్రవక్త, దేవుని మాటలను జనులకు అందించే ప్రవక్త, ఉన్నది ఉన్నట్టు ఇది చేస్తే చచ్చిపోతావు, ఇది చేస్తే నువ్వు బ్రతుకుతావు అని మాట్లాడే రోషము గల ప్రవక్త, ఆ దేవుని నామములో, యేసు నామములో ఆయన ప్రార్థించగా అగ్ని దిగివచ్చిన ప్రవక్త ఆయన కర్మేలు సంఘం వచ్చాడు ప్రియులారా. ఈ రోజు మనము అదే కర్మేలు సంఘము పేరుతో ఇక్కడికి వచ్చామంటే మనము ధన్యులని పిలువబడుచున్నాం. యేసునామమునకు మహిమ కలుగును గాక. అయితే ప్రియులారా, సంఘంకు వచ్చినప్పుడు ఇది ఎవరి సంఘం అండి? క్రీస్తు సంఘము. మనమందరము కూడా ఇక్కడ మనం వాడంగానే సిఎస్ఐ చర్చిలో, మెథడిస్ట్ చర్చి అంటే తప్పనిసరిగా పరలోక ప్రార్థన చేస్తున్నాం. పరలోకమందున్న మా తండ్రి నీ నామము ఘనపరచబడును గాక. పరలోకమందు, చెప్పండి ఒకసారి, పరలోకమందున్న మా తండ్రి నీ నామము ఘనపరచబడును గాక. ప్రియులారా, మనమందరం కూడా పరలోకమందున మా తండ్రి తండ్రి అని చెప్పినప్పుడు ఏంటంటే, నేను ఎన్నోసార్లు చెప్పాను, జ్ఞాపకం చేశాను. తండ్రి అన్నప్పుడు నా సహోదరి, తండ్రి అన్నప్పుడు నా సహోదరుడా. భలే ఇక్కడ పాస్టర్ గారు ఆయన దేవుని సేవకుడు అని ఉండొచ్చును, కానీ ఆయన క్రీస్తునందు మనకు సహోదరుడై ఉన్నాడు ప్రియులారా. అయితే దాన్ని ఇక్కడ వాయిద్యాలు వాయిస్తున్న వారు, వారు భలే వాయిద్యాలు వాయించి గొప్ప పేరు కలిగి ఉన్న కావచ్చు, మనకు సహోదరులు ఉన్నారు, మంచి పాటలు పాడుతున్న సహోదరులు ఉన్నారు. అయితే మనం ఇక్కడికి వచ్చింది, సంఘముకు వచ్చింది పరలోకమందు దేవుని నామము ఘనపరచిన ప్రియులారా. అయితే ఆ ప్రభు చెప్తున్నాడు, బలిపీఠము బాగు చేయదమని దేవుడు చెప్తున్నాడు ప్రియులారా. అయితే ఏంటంటే సువార్తికుడు యోహాను అంటున్నాడు, ఇదిగో నా వెనుక వచ్చుచున్నవాడు నాకంటే శక్తిమంతుడు, నాకంటే బలమైన వాడు, ఆయన మీకు పరిశుద్ధాత్మతోను అగ్నితోను బాప్తిసం ఇస్తున్నాడు అని చెప్తున్నాడు ప్రియులారా. యోహాను సువార్తికుడు యోహాను యేసు ప్రభు గురించి చెప్తున్నాడు. అయితే ప్రియులారా, ఆయన అగ్నితోను బాప్తిసం ఇచ్చును.
మేడగదిలో ఆయన యొక్క సేవకులు మేడగదిలో అపొస్తలులు ప్రార్థించుండగా అగ్ని జ్వాలలు కృమ్మరించబడిన నాలుకల వలె వారిపై దిగివచ్చెను. దేవునికి మహిమ కలుగునాక. అట్టి అగ్ని జ్వాల నాలుక వలె యేసునామములో ఈ యొక్క క్రమేణ సంఘంపై దిగివచ్చును గాక. ప్రతి ఒక్క బిడ్డ ఆత్మీయ రూపంగా వారు చూతురు కదా, కనులు తెరిచి ఆత్మీయ రూపం చూతురు యేసునామములో. అయితే ప్రియులారా, నా వెనుక వచ్చుచున్నవాడు ఆయన అగ్నితో మీకు బాప్తిసం ఇచ్చును. ఆయన మాటలు అగ్ని వంటివి. ఆయన మాటలు ప్రియులారా, ఆయన దహించు అగ్ని అయి ఉన్నాడు. తన బిడ్డలు ఎంత ప్రేమిస్తున్నాడంటే, చాలా మీరు ఏ మూలుగుల్లో ఉన్నారో, ఏ కష్టాల్లో ఉన్నారో ఆయన ఎరిగి ఉన్నాడు. వాటిని అన్ని అన్నిటిని కూడా నీవు ఆయన సన్నిధిలో అడుగుపెట్టిన ఈ యొక్క చివరి వారములో, సంవత్సరం యొక్క చివరి వారములో నీవు అడుగుపెట్టి ఆయన నామాలు అడుగుతున్నావంటే అవి యేసు నామములో దహించి వేయబడును గాక. అయితే ఆయన అగ్ని దహించు అగ్ని ఉన్నాడు. అయితే ఏమంటున్నా అంటే, రండి బలిపీఠము బాగు చేయం. చూస్తుంటే ఇక్కడ లూకా సువార్త పన్నెండు నలభై తొమ్మిదిలో ఏమంటున్నానంటే, లూకా పన్నెండు నలభై తొమ్మిదిలో, నేను భూమి మీద అగ్ని వేయవచ్చితిని. నేను భూమి మీద ఎక్కడ వేయొచ్చిండట? భూమి మీద, భూమి మీద ఆయన తన పోలికలో తన స్వరూపమందు ఎంతో ఇష్టపూర్వకంగా మనలు చేసుకుని ప్రియులారా. అయితే ఆయన అగ్ని వేయవచ్చెను. అగ్ని వేయవచ్చని అది
ఇదివరకే రగులుకొని
ఇదివరకే రగులుకొని
ఎప్పటి వరకు అండి?
ఇదివరకే
ఇదివరకే రగులు
కనీసము ఏమండి పదిహేడు సంవత్సరం అవుతుంది. ఈ యొక్క ఇజ్రాయెల్ దేశం భాగ్యవంతులై ఉన్నారు, ధన్యులై ఉన్నారు. ఏడు సంవత్సరాలు అవుతున్నారు మీరు వచ్చి ధన్యులై ఉన్నారు. దేవుని సన్నిధికి యెరూషలేముకు వస్తున్నారు, కర్మేలు ప్రార్థన మందిరం వస్తున్నారు. ఇది వరకు ఇది వరకు రగులుకోలేదా? ప్రభు అంటున్నా, ఇది వరకురే రగులుకొని ఉండెను. ఆయన వాక్యము అగ్ని వంటిది ప్రియులారా. ఆది యందు వాక్యమును, వాక్యము వాక్యము దేవుడై ఉన్నాడు. దేవుని వాక్యమును మనం పెడిచే పెడితే పడిపోతున్నాము, పెడిచే పెడితే మనకు సాతాను చేతులు అప్పగించబోతున్నాం, అప్పగించబడుతున్నాము. అయితే ఇది రగులు కొలసి ఆయన భూమి మీద అగ్నిమే వచ్చి భూమి మీద అగ్ని వేస్తున్నాడు ప్రియులారా. మనము చల్లార్చబడి ఉన్నామా? మనము చల్లార్చబడి ఉంటే ఇది వరకే రగులుకోవాలి. రగులుకోవాలి, get be fire, to get be fire. రగులుకోవాలి, రగులుకోవాలి. ఏమండి, మనకు పక్కింటి వారికి ఇట్లా కొంచెం గొడవ పడితేనే స్త్రీలను చూస్తానంటే ఆమె కొంచెం మరిస్తే ఈమె క్రైస్తవులు దేవుని నమ్ముకున్న బిడ్డ ఏంటంటే, ఏమే నేను వచ్చిన తర్వాత సుంకుతా, మా ఆయన వస్తాడు సాయంకాలము. రగులుకుంటారు ప్రియులారా, రగులుకుంటారు. అయితే ఏంటంటే నీవు రగులుకోవలసింది క్రీస్తు లోపల, క్రీస్తు లోపల. అది ఇక్కడ చూస్తుంటే ఏమంటున్నా అంటే అది ఇది వరకే రగులు కొనవలసి ఉండను ఆ
రగులుకొని
మండ
అని కోరుచున్నాను.
మండవలెనని ఎంతో కోరు.
దేవుడు ఎంత చూడండి తన బిడ్డల పేరు చూస్తున్నాడు. కోరుచున్నా ప్రియమైన సహోదరి, నా బిడ్డలారా, నేను కోరుచున్నా మీరు రగులుకోవాలి, వాక్యం ద్వారా రగులుకోవాలి, శక్తి పొందుకోవాలి, నాలో నిలిచి ఉండాలి. అయితే మనం చూస్తుంటే ప్రియులారా ఇక్కడ ఏముందంటే, రండి బలిపీఠము బాగు చేయుదము. దేవుని యొద్దకు రండి. ఆయన బలిపీఠము, ఆయన బలిపీఠములు పడిపోయి ఉన్నాడు దేవుడు సెలవిస్తున్నాడు. అయితే ఏంటంటే ఈ బలిపీఠములు పడిపోవడము ప్రియులారా, ఎప్పుడైతే మనము వాక్యముకు దూరం అయిపోతామో, ఆయన సావాసము దూరం అయిపోతామో, మనము పాపంలో పడిపోయినప్పుడు బలిపీఠము పడిపోతుంది. ఈ బలిపీఠం అనేది హృదయం అనే బలిపీఠము ప్రియులారా. ఏమంటారంటే హృదయం అనే బలిపీఠము నీవు కట్టవలసి ఉన్నది, మన తిరిగి కట్టవలసి ఉన్నది. అయితే ఏం చెప్తున్నాడంటే, ఈ మనము అతిక్రమంలో పడిపోయినప్పుడు, లేక మనము సాతానుకు పడిపోయి బ్రద్దలైపోయినప్పుడు, మనం పడిపోయి ఉన్నప్పుడు దేవుడు చూస్తున్న దేవుడు, నీ సమస్తం నిన్ను ఎరిగి ఉన్న దేవుడు, నీ కుటుంబాన్ని ఎరిగి ఉన్న దేవుడు, నీకు నీకు ఇచ్చిన సంతానము సమస్తము ఆయన ఇచ్చినది ఉన్నాడు కాబట్టి ఏంటంటే ఎరిగి ఉన్నాడు. కాబట్టి రండి, ఏంటంటే బలిపీఠము కట్టదమంటున్నారు. అయితే ప్రియులారా, ఆయన వత్తు వచ్చినప్పుడు బలిపీఠము తిష్బీయుడైన ఏలియా ఏం చేశారంటే యాకోబును జ్ఞాపకం చేసుకొని యాకోబు యొక్క ఆయన యొక్క దాన్ని ఏమంటారంటే వంశం కాదండి, నేను మర్చిపోతున్నాను, వంశం కాదు. అయితే ఆ పన్నెండు పన్నెండు గోత్రంలో ఆయన జ్ఞాపకం చేసుకొని క్రమబద్ధీకరించిందంటే ఏలియా బలిపీఠం కట్టిన ప్రియులారా. అయితే మనము మన యొక్క సమస్తమును బట్టి జ్ఞాపకం చేసుకుంటూ ఆయన మనం బలిపీఠం కడదామని ఈ సంవత్సరం అంతా నిన్ను కాచి కాపాడిన దేవుడు రెండు వేల ఇరవై రెండు సంవత్సరం జనవరి మొదలుకొని ఈ సంవత్సరం ఆఖరి వారం వరకు దేవుడు నిన్ను చేత పట్టుకొని నడిపించాడు. దేవుడు నీ సమస్యలను నీకు తోడుగా ఉన్నాడు. నీవు కన్నీరు మున్నడుతున్న నీ కన్నీరు దేవుడు నీ వైపు చూచి ఈ యొక్క ఇది వరకు అని చెప్తున్నాడు. ఈ రోజున నువ్వు బలిపీఠం కట్టు నా గురించి అంటున్నాడు. ఆత్మీయ బలిపీఠం కట్టండి, ఆత్మీయ బలిపీఠం, ఆత్మీయతో ఆరాధించండి. ఆయన ఆరాధించడము, ఆయన స్తుతించడమే బలిపీఠం కట్టుచున్నట్టు దేవుడు సెలవిస్తున్నాడు. చూస్తే చదవండి రెవల్యూషన్ రెండవ అధ్యాయం, ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం ఐదవ వచనము చూడండి. కాబట్టి నీవు ఏ స్థితి నుండి పడితివో చదవాలి. ప్రకటన రెండు ఐదు
నీవు ఏ స్థితిలో నుండి నీవు ఏ స్థితిలో నుండి పడితివో
గట్టిగా. కాబట్టి కాబట్టి నీవు ఏ స్థితిలో నుండి పడితివో దేవుడు సెలవిస్తున్నది జ్ఞాపకం.
అది జ్ఞాపకం చేసుకొని
కాబట్టి ఆగమ, కాబట్టి నీవు ఏ స్థితిలో నుండి ఒకసారి జ్ఞాపకం చేసుకుందా, మన పాత జీవితం అంతా జ్ఞాపకం చేసుకుందాము.
మారు మనసు పొంది.
ఇండియాలో ఉన్నప్పుడే జ్ఞాపకం చేసుకుందాం. నీ కుటుంబం విషయాలు ఎన్నో ఉన్నాయి, నీ స్థితి ఎంతో ఘోరమై ఉండను, కఠిన స్థితి ఉండను, తిండి లేకుండాను అనగా నేను ఒకరిని పోల్చడం కాదు ప్రియులారా. మన పరిస్థితులు అయితే ఏంటంటే నీకు గూడు లేకుండానో, ఇల్లు లేకుండానో, లేక ఆ అప్పుల పాలకు ఆ బాధలకు కొట్టుమిట్టాడుచుంటివో వాటిని జ్ఞాపకం చేసుకో. కాబట్టి నీవు ఏ స్థితిలో నుండి పడిపోతివో పడితివో ఏ స్థితిలో నువ్వు పడి ఉన్నావో అది జ్ఞాపకం చేసుకొని దేవుడు సెలవిస్తున్నాడు. క్రైస్తవుడు, దేవుడు నమ్ముకున్న బిడ్డ దేవుడు చేసిన మేలును జ్ఞాపకం చేసుకుంటాడు. ప్రభువా, ఇది నిజము తండ్రి, నేను ఘోరమైన అప్పుల బాధలో పడి ఉంటిని, ఈ రోజున నన్ను ఈ స్థాయికి ఈ స్థితికి నిలబెట్టావా? గూడు లేని నాకు ప్రభువా ఇంత మంచి బంగ్లా ఇచ్చావా? ప్రభువా రెండు గుంటలు ఒక గుడిసె కొరకు రెండు గుంటలు తన్నని వానికి ఇరవై ఎకరాల స్థలం ఇచ్చావా? ఇవన్నీ ఆయన చేసిన అద్భుత కార్యం. ఏ స్థితిలో నీవు పడి ఉంటివో జ్ఞాపకము చేసుకొని మారు మనస్సు పొంది, జ్ఞాపకం ఏం చేసుకున్నాడు? ఆ స్థితిలో ఉన్నప్పుడు నువ్వేంద్ర, ప్రభువా ఇదిగో నాకు సంతాన, కుమార్తెకు సంతానం లేదు, నా కుమార్తెకు సంతానం ఇస్తే మొట్టమొదటి కుమారుడు పుడితే ఆ జ్యేష్ఠపుత్రుడు నీ సేవగా ఇస్తాను. కానీ సంతానము జరిగింది, కుమారుడు పుట్టిండు, కానీ నువ్వు జ్యేష్ఠపుత్రుడు నువ్వు ఇయ్యలేదు.
ప్రభువా నా కుమారుడికి మంచి ఉద్యోగం వస్తే, ఇవి ఏ స్థితిలో ఆ స్థితిలో ఉన్నప్పుడు ప్రార్థన చేసుకున్నవి. నా నాకు కుమారుడికి ఉద్యోగం వస్తే నేను ప్రతి నెల ఆయన జీతం నుండి దశమ భాగాన్ని ఇస్తాను. ఇది ఒప్పుకున్న జీవితం అండి, ఆ స్థితిలో ఒప్పుకున్న జీవితము. కానీ ఉద్యోగం వచ్చిన తర్వాత నువ్వు మానుకున్నావు, మర్చిపోయావు. అయితే నీ స్థితిని జ్ఞాపకం చేసుకొని దేవుడు చెప్తున్నాడు. అయితే ప్రియులారా, ఒక్కొక్క జీవమునకు, ఒక్కొక్క కుటుంబానికి, ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆ స్థితిగతులు ఉన్నాయి. అవి జ్ఞాపకం చేసుకోండి. ఏసునామములు జ్ఞాపకం చేసుకోండి. ఏసునామములు జ్ఞాపకం చేసుకున్నావు, బాగుపడ్డావు. నువ్వు బాగుపరిచి ఇశ్రాయేలు దేశంలో మూల స్తంభంగా నిలబెట్టాడు. జ్ఞాపకం చేసుకో నువ్వు. ఆ స్థితిలో నువ్వు ప్రభుతో ఏం ప్రార్థించావు? ఆ స్థితిలో ప్రభుతో ఏం ఒప్పందం చేసుకున్నావు? ఈ సంవత్సరం యొక్క ఆఖరి వారములో జెరూసలేములో ప్రేయర్ టవర్లో నేను ప్రభు అడుగుతున్నాడు. అయితే నువ్వు జ్ఞాపకం చేసుకునే ఎట్లా చదవమా? చదవాలి.
మారు మనసు పొంది
మారు మనస్సు పొంది, గట్టి చదవమ్మా. మారు మనస్సు పొంది మొదటి
ఆ మొదటి క్రియలను చేయుము.
పొందితేనే
దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మొట్టమొదట ఏం చేయాలట?
ఆ క్రియ జరిగించు.
మారు మనస్సు పొంది, మారు మనస్సు పొంది. నీవు ఏ మనస్సులో ఉన్నావో నీవు మారు మనస్సు పొందడం ప్రయత్నం. ఇక్కడ ప్రేయర్ వచ్చావంటే ప్రియులారా, ఈ రోజులలో యూట్యూబ్ లో దేవుని వాక్యం మ్రోగుతున్నది, టీవీలో మ్రోగుతున్నది. ప్రతి శుక్రవారం రోజున పాస్టర్ గారు మనకు దేవుని వాక్యం బోధిస్తున్నాడు. ఇది అలవాటు ప్రకారం కాకుండా, ఆచరణ ప్రకారం కాకుండా ఏం చేయాలట? వాక్య అనుసారంగా మారు మనసు పొందాలండి. మారు మనసు పొందినప్పుడే మనం బలిపీఠం కట్టగలుగుతాం ఆయనకు. మారు మనస్సు పొంది ఆ మొదటి క్రియలు చేయము.
మొదటి క్రియలను చేయుము. చేయుము.
దేవునికి మహిమ కలుగున గట్టి సపట్లు దేవుని కనపరుస్తాం. మొదటి క్రియలకు వెళ్దాము. మొదటి క్రియ, ఆ మొదటి క్రియలు ఏమండి? మొదటి క్రియలు నువ్వు ఆ మొదటి క్రియలో సమస్యలు ఉన్నప్పుడు దేవునితో ఎంత మంచి సంబంధం ఉన్నావు? ప్రభువా, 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 నా రాజా, నా రక్షక, కాపాడే దేవుడు నీవే, నాకు ఆశ లేదు, నా ఆశ జ్యోతి నీవే, సమస్తము ఆయన మీద ఆధారపడి ఉన్నావు. ఆ మొదటి క్రియలు చేయము. ఆ మొదట ఒప్పుకొనిన వాగ్దానం జ్ఞాపకం చేస్తూ ఆ క్రియలు చేయము. ఇదిగో నేను నిన్ను మెండుగా దీవించబోతున్నాను. ఇదిగో నేను టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ కాబోతుంది, ఇప్పుడు సిల్వర్ జూబ్లీ వస్తుంది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్. అట్టి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మీకు అద్భుత రీతిలో యేసు నామములో దీవెనకరంగా ఉండును గాక. అవి మహిమకరంగా వెలిగింపబడి ఉండును గాక. ఎప్పుడు ఉంటాయండి ఆశీర్వాదాలు? అంటే ఎవరికి వద్దండి ఆశీర్వాదాలు? అందరికీ కూడా ప్రభువా ప్రభువా అని ఆశీర్వాదం పొందుకోండి. అయితే ఆ క్రియలు మొదటి క్రియలు చేయమని దేవుడు సెలవిస్తున్నాడు. అయితే మొదట పేతురుతో అంటాడు, మొదట నీకుండిన ప్రేమ లేదు అంటున్నాడు ప్రియులారా. అయితే మొదట నీకుండిన ప్రేమ దేవుడు చూడాలని ఆశపడుతున్నాడు. అయితే ప్రియులారా, ఇక్కడ చూస్తుంటే బలిపీఠము మనము కొన్ని నీళ్ళు ఇస్తారా? ఉన్నాయి, thank you.
అయితే బలిపీఠము మీద బలిపీఠము కట్టి బలిపీఠం మీద ఏం చేస్తారండి? బలి అర్పిస్తారు. బలిపీఠము కట్టిన తర్వాత బలి అర్పించడం అంటే ఆ బలి మృతుడైన బలి కాదు, ఏమండి, సజీవమైన బలి. ఆ సజీవమైన బలి ఇప్పుడు ఏలియా గారు ఏం చేశారంటే ఒకసారి తీయండి చదువుదాము. ఆ పద్దెనిమిదవ అధ్యాయము, రెండు పది మొదటి రాజులు పద్దెనిమిదవ అధ్యాయము, మొదటి రాజులు పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై వచనము. Thank you.
అప్పుడు ఏలియా నా దగ్గరకు రండని జనులందరితో చెప్పగా జనులందరూ అతని దగ్గరకు వచ్చిరి.
అప్పుడు ఏలియా నా దగ్గర రండని జనులందరితో చెప్పగా జనులందరూ అతని దగ్గరికి వచ్చిరి.
అతడు
చాలమ్మా. అప్పుడు ఏలియా నా దగ్గర రండని జనులందరితో చెప్పగా, అందుకే యేసు ప్రభు వారు మును ముందు ఏలియా ఇక్కడ యేసు ప్రభు వారు సమస్త భారము మోయుచున్న జనులారా నా యొద్దకు, సమస్త జనులారా నా యొద్దకు రండి.
సమస్త జనుల నా యొద్దకు
ఆయన నమ్ముకున్న వారు అయినా పర్లేదు, నమ్ముకున్న వారైనా పర్లేదు, సమస్త జనులందరూ ఆయన జనులే.
ప్రయాస
సమస్త జనులారా నా యొద్దకు అంటున్నాడు. అయితే మొట్టమొదట ఇక్కడ చూస్తుంటే ఏలియా అంతకు ముందు ప్రభువే యేసు ప్రభు వారు ఎక్కడ ఉన్నాడండి? పరలోకమందున్న దేవుడు, మహిమ ధరించుకున్న దేవుడు, ఆయన ఆ ఘనతలు మన ద్వారా పొందిన దేవుడు, ఆయన పరలోకమును విడిచి ఈ భూమి కొరకు భూమి పైన దిగి వచ్చెను. మొట్టమొదట ఆయన దిగి వచ్చాడు ప్రియులారా. దిగి వచ్చి అంటున్నాడు ఏంటంటే సమస్త భారం మోయుచున్న జనులారా. మనం మనందరూ చూసినప్పుడు ఏంటంటే నువ్వు ఒక భారం మోస్తున్నావు, నువ్వు రెండు భారాలు, పది భారాలు, సమస్త భారాలు, సమస్త భారం మోయుచున్న జనులారా, సమస్త జనులారా నా యొద్దకు రండి.
సమస్త జనుల నా యొద్దకు.
దేవుడు ఆహ్వానిస్తున్నాడు. It's invitation for you. మీ కొరకు ఇది ఆహ్వానమై ఉన్నది. ఈ ఆహ్వానం పొందుకొని వచ్చిన వారు ధన్యులు, ధన్యులు, ధన్యులు ప్రభు సెలవిస్తున్నాడు.
ఆమేన్.
అది ప్రేయర్ టవర్ లో, అది జెరూసలేములో వచ్చిన వారు నిజంగా మీరు ధన్యులై ఉన్నారు దేవుడు సెలవిస్తున్నాడు ప్రియులారా.
హల్లెలూయా.
అయితే ఇక్కడ భారము, సమస్త భారం అయితే నా యొద్దకు రండి అని ఆయన దిగి వచ్చినాడు. ఇక్కడ జనుల దగ్గరికి ఏలియా వెళ్ళినాడు. ఉన్నదా లేదండి? వాక్యం చదవండి ఒకసారి.
నా దగ్గర రండని
అప్పుడు ఏలియా నా దగ్గరకు రండి అని జనులందరూ చెప్పగా జనులందరూ వాక్యము బోధించున్నది.
జనులందరితో చెప్పగా జనులందరూ అతని దగ్గరకు వచ్చిరి.
ప్రియులారా, సమయము తక్కువ, ప్రభు రాకడ సమీపంలో ఉన్నది. ఇప్పుడు అనేది ఆయన చిత్తమై ఉన్నది. అయితే నా యొద్దకు రండి దేవుడు పిలుస్తున్నాడు. అయితే ఇక్కడ చూస్తుంటే ఇరవై ఒక వచనం చదువుదాము మీ పైన ఒకటి మీద.
ఇరవై
ఏలియా
ఏలియా జనులందరి దగ్గరకు వచ్చి
ఏలియా జనుల దగ్గర జనులందరి దగ్గరికి వచ్చి ఎన్నాళ్ళ మట్టుకు మీ రెండు తలల మధ్య తడబడుచుందురు.
ఎన్నాళ్ళ మట్టుకు మీరు రెండు తలంపుల మధ్య తడబడుచుందురు?
ఇప్పుడు ఏలియానే జనులందరి దగ్గరికి వచ్చినాడు. అక్కడ అయితే యేసు ప్రభు వారు పరలోకం విడిచి భూమి కొరకు ఆయన ముందు మన కొరకు దిగి వచ్చిండు, అప్పుడు రమ్మని పిలిచిండు.
దేవుడే
ఇక్కడ ఏలియానే జనుల దగ్గరికి వెళ్ళిండు. వెళ్ళేమంటున్నాడంటే ఎన్నాళ్ళ మట్టుకు మీరు రెండు తలంపుల, మనుషులకు ఎన్ని తలంపులు ఉంటాయట?
రెండు తలంపుల మధ్య రెండు
ఎప్పుడు మంచి తలంపు ఉంటుంది, చెడు తలంపు ఉంటుంది.
చెడుతనం
చేయాలనా చేయొద్దా, వెళ్ళాలనా వెళ్ళొద్దా, విడిచిపెట్టాలనా పట్టుకోవాలా, ఇవి రెండు తలంపులు తడబడుతుంటున్నాము. దేవుడు ఎరిగి ఉన్న దేవుడు, నీ తలంపులు ప్రభు ఎరిగి ఉన్నాడు. నువ్వు తడబడుచున్నావని చూస్తున్నాడు. ఏం చేస్తున్నామట?
తడబడు
తడబడుచున్నాడు. ఇది అవుతుందా కాదా? నమ్ముకున్నాము దేవుని, ప్రభువా నీవే నా దిక్కు, సమస్తము నీవే ప్రభువా అని అనుచున్నావు. కానీ ఇది చేస్తాడా చేయడా? ఎందుకు తడబడుతున్నావు? ఎందుకు తడబడుచున్నావు? ఆయన అందుకే అంటున్నాడు, నాకు సమస్తము సాధ్యము.
సాధ్యం.
అయితే తడబడుచున్న రెండు తలంపుల మధ్య తడబడుచుందురు యెహోవా దేవుడైతే. అయితే అయితే ఇక్కడ చూస్తున్న ప్రియులారా, వాక్యం చాలా పెద్దగా ఉన్నది, సమయం తక్కువ ఉన్నది.
ఆయనను
అయితే ఏంటంటే ఆ వారు తడబడుచుండగా ఆయన ఏమనంటే బయలుదేవతలను పూజించే వాళ్ళు అక్కడ నాలుగు వందల యాభై ప్రవక్తలు ఉన్నారు ప్రియులారా, బయలుదేవతను. అయితే అక్కడ జీవంగల దేవుణ్ణి యెహోవాను పూజించేవారు ఒకరే ఏలియా ఉన్నాడు. అయితే నీవు బలిపీఠం, మీరు బలిపీఠం కట్టండి, ముందు బలిపీఠం కొరకు ఒక ఎద్దునిచ్చి ఆ వారు దాన్ని వధించి కట్టెలు పేర్చి నీళ్లు నీళ్లు పోసి అగ్ని పెట్టకుండా ఇది దిగి వచ్చినట్టు ప్రార్థన చేయండి, మీరు మొక్కును మీ బయలుదేవతని చెప్పినప్పుడు వారు ఆ బయలుదేవతకు వారు పాటలు పాడుచు దుంకుచు ఎగురుచు బయలుదేవత ఆహ్వానించుకుని నువ్వే దేవుడవు నువ్వే దేవుడవు అని మా ప్రొద్దున మొదలుకొని మధ్యాహ్నం వరకు ఎంతగానో ఎంతగానో పూజ, కానీ ఏ స్వరము లేదు, ఏ స్వరము లేదు. ప్రియులారా, ఈ బయలుదేవత ఎవరు అంటే ఈ లోకంలో మనం ఉన్నప్పుడు, ఈ లోకములో ఉన్నాము మనము. ఏమంటే ఎక్కడ ఉన్నాము? కానీ లోకము మనలో ఉండకూడదు. ఆమేన్. లోకంలో ఉన్నాము, లోకము మనలో ఉండకూడదు. అయితే లోకంలో లోకం మనలో ఉన్నదంటే మనం లోకమును ప్రేమిస్తున్నాము. లోకమును ప్రేమించున్నదే బయలుదేవత ప్రియులు. ప్రభువు కంటే ఎక్కువగా ప్రేమించేది వస్తువే కానీ, బంగారమే కానీ, ఏ ఆస్తి పాస్తులే కానీ, నువ్వు కట్టుకున్న పదంతా బిల్డింగ్ ఏదే కానీ దాన్ని నువ్వు ప్రేమిస్తున్నావు అంటే అది నీకు బయలుదేవత అయిపోతుంది. అంటే అయితే ఏంటంటే అక్కడ నుంచి నీకు జవాబు రాదు, అది అంత మట్టుకు స్టాప్ అయిపోతుంది నీ లైఫ్కు. No, there is no progress future. అయితే బయలుదేవత ఇక్కడ చూస్తుంటే నీవు చేసి ఆ బలిపీఠము అగ్ని పెట్టకుండా రగులుకున్నట్లు నువ్వు ప్రార్థన చేయమంటే వాళ్ళు నాలుగు వందల యాభై మంది ఆ యొక్క బలిపీఠము చుట్టూ దగ్గర వధించిన ఆ యొక్క ఎద్దు మాంసం అక్కడ పెట్టేసి వాళ్ళు తిరుగుచు పాడుచు ఎన్నెన్నో చేస్తుండగా ఏ జవాబు రాలేదు ప్రియులారా. అయితే వారు చివరికి ఏం చేస్తున్నారంటే వారు కొట్టుకొనుచు వారు తన శరీరమును గాయపరుచుకుంటూ కోసుకుంటూ ఆహ్వానించుకుంటూ బయలుదేవత రా, దిగిరా దిగిరా, నువ్వే దేవుడవని చూపించు చూపించు, నిన్ను నమ్ముతున్నా, మీరంతా జనులందరూ కూడా బయలుదేవతని నీకు అగుపరుచుకొని చెప్పినప్పుడు అక్కడ ఏ జవాబు రాలేదు. అప్పుడు ఏలియా దాని తరువాత ఆయన బలిపీఠము కట్టి ఆ ఆ యొక్క మరొక ఎద్దును వధించి దానిపైన పెట్టి, నేనైతే చదవండి వాక్యము ఎక్కడ ఇరవై వచనము, ఇది తర్వాత మీరు మీ దేవత పేరును బట్టి తరువాత మీరు మీ దేవత ప్రార్థన చేయుడి.
తరువాత మీరు మీ దేవత పేరు బట్టి ప్రార్థన చేయుడి. నేనైతే యెహోవాను బట్టి ప్రార్థన చేయుదును, ప్రార్థన చేయుదును.
నేనైతే యెహోవా నామమును బట్టి. ఎవరి నామం అండి? ఎవరి నామం అండి? మరొకసారి ఎవరి నామము? ఎక్కడున్నా ఏ చోటున్నా మనము యేసు ప్రభు క్రీస్తు బిడ్డలమే ఉన్నాము కాబట్టి ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా ఏమున్నా Jerusalem వచ్చినాము కనుబట్టిన మనమైతే యెహోవా నామం బట్టి ప్రార్థన చేద్దాము. నాలుగు వందల యాభై మంది ప్రవక్తలు ప్రార్థన చేయగా ఒకవైపు, ఇక్కడ ఈ వైపు ఏలియా ఉండి ప్రార్థన చేసినప్పుడు అంటే ఆయన సర్వశక్తుల దేవుడు, సృష్టికర్త దేవుడు ప్రార్థన ఆలకించి అగ్ని దిగి వచ్చి ఆ యొక్క బలిపీఠమును, ఆ యొక్క కట్టెలను, ఆ యొక్క రాళ్లను, ఆ యొక్క నీళ్లను వాటన్నిటి కూడా దహించి వేశాడు ప్రియులారా. అందుకే ఆయన నామము సర్వశక్తి గల నామము, అందుకే ఆయన జీవముల దేవుడు నామము. ఆయన నామము అడిగిన ఆయన మహిమపరచుకోవడానికి నీ ద్వారా ప్రభు మహిమపరచబడాలంటే నీవు ప్రభు కొరకు బలిపీఠము కట్టాలి. రండి బలిపీఠము కట్టుకుందామని. అది చూస్తుంటే ఈ యొక్క బలిపీఠం కట్టాలంటే ప్రియులారా, మనము శరీర మీ యొక్క శరీరము సజీవ యాగమే ఉన్నది. ఏమై ఉన్నదండి? మృతులైన బలిపీఠమే నాకు అక్కర్లేదు. ఆ యొక్క బలి, మృతులైన బలి తీసుకొచ్చి కాక సజీవన బలి అర్పించారు, ఎద్దును సజీవంగా అర్పించారు. అయితే ఈ సమయంలో ఆ బలిపీఠం మీద ఎవరు అర్పింపడాలండి? అయితే సజీవ యాగము గల మన శరీరము ఆయనకు సజీవ యాగమై ఉన్నది. అయితే మన శరీరము సజీవ యాగము. ఈ సంవత్సరము చివరిలో దేవుడు మీతో మాట్లాడుతున్నాడు, ప్రతి ఒక్కరితో మాట్లాడుతున్నాడు. నీవు సజీవ యాగమైన శరీరమై ఉన్నావా? నీవు మృతయాగమైన శరీర యాగమై ఉన్నావా? అయితే ఇది ఆ నీవు మృతయాగమైన మృతమైన శరీరం ధరించుకున్నావు అంటే అది బలిపీఠము అక్కర్రాని బలి, అది ప్రభు ఒప్పుకోడు ప్రియులారా. ఇక్కడ చూస్తుంటే ప్రభు సెలవిస్తున్నాడంటే మనము ఆయనకు చాటైన మరుగైనది ప్రియులారా. అయితే మన లోపల ప్రభువుకు దూరమైన అలవాట్లు కొన్ని ఉన్నాయి, ప్రభు అసహించుకున్న అలవాట్లు కొన్ని ఉన్నాయి, ప్రభుకు బాధాకరమైన అలవాట్లు కొన్ని ఉన్నాయి. అవి త్రాగుడైనను, అవి ఆ మత్తు పదార్థమైనది, అవి పొగ త్రాగడమే కానీ, అవి లేక స్వేచ్ఛలే కానీ, ఇవన్నీ కూడా ఉన్నప్పుడు ఏంటంటే అవి ప్రభునకు పనికిరాని బలి అని దేవుడు సెలవిస్తున్నాడు. సంవత్సరం యొక్క ఆఖరి ఈ యొక్క వారములో ఈ Jerusalem పట్టణములో, పరిశుద్ధ పట్టణములో దేవుడు పరిశుద్ధుడై ఉండి తన పరిశుద్ధ తన బిడ్డలను పరిశుద్ధపరచుకోవడానికి ఈ యొక్క బలి అడుగుతున్నాడు. నీ యొక్క శరీరము ఆయనకు సజీవ యాగము కావాలి. సజీవ యాగము కావాలంటే మనలో కలిగిన ఈ అలవాట్లు అవి పాపమునకు జనకుడు ఎవరంటే సాతానుడు. అయితే వీడు సాతానుడు అనేకమైన లోపములు, అనేకమైన ఆ ప్రభుకు ఇష్టం లేని పుట్టించి నీవు విడిచిపెట్టినవి మళ్ళీ జ్ఞాపకం చేస్తుంటాడు. అవి ఉన్న యెడల నీవు సజీవమైన బలి కాదు, నీ శరీరం సజీవమైన బలి కాదని దేవుడు సెలవిస్తున్నాడు. అయితే ఇక్కడ చూస్తుంటే మన లోపల ప్రియులారా, నీ సజీవన బలి అని అన్నప్పుడు ఏంటంటే నీవు ఇది వరకు నీ కుటుంబము ప్రార్థనలో నడిచేది, నీ కుటుంబ ప్రార్థన ఉండేది, నీలో నీవు ఉదయం కాలము రాత్రి పూట ప్రార్థన చేసుకునేది అది సజీవ యాగమైన బలే ఉంటుంది ప్రియులారా. అది జ్ఞాపకము చేసుకొని మళ్ళీ నువ్వు ప్రారంభించమంటున్నాడు. అదే రెండవ ప్రకటనలో ఏమంటున్నాడు? నీవు చేయకపోతే నేను వచ్చి నీ దీపస్తంభం తొలగిస్తానంటున్నాడు. దేవుని మాటలు సత్యమైనవి, దేవుని మాటలు నెరవేర్పగలిగినవి, దేవుని మాటలు అవి అవి తప్పనిసరి జరుగుతుంటామండి పిల్లలారా. అయితే మనము ఈ యొక్క సంవత్సరం చివరి వారంలో ఈ విన్న మాటలు దేవుడు మీతో ప్రత్యేక సూటిగా మాట్లాడుతున్నాడు. మళ్ళీ మనం పరీక్షించుకుందాము. ఈ యెరూషలేము పట్టణము, ఈ పరిశుద్ధ పట్టణము, ఆ పరిశుద్ధుని సన్నిధిలో ఉన్న దేవుడు. అయితే ప్రభువా, నేను తప్పిపోయి ఉంటిని, ఓ ప్రభువా, ఇదిగో నేను బలిపీఠము కట్టాలని నా యొక్క శరీరమును దాన్ని సజీవ యాగముగా సమర్పించుకుంటున్నాము అని అని ఆ ప్రభు సన్నిధి ఒప్పుకుంది ప్రియులారా. అయితే సమయం తక్కువ బట్టి నాకు ఇరవై ఐదు నిమిషాలు సమయం ఇచ్చారు కాబట్టి అంటే అయిపోతున్నది. అయితే ప్రియులారా, మనము దేవుని జీవంగా బిడ్డలై ఉండగా ఇదిగో ఏలియా ప్రభు నామంలో, యెహోవా నామంలో ప్రార్థించినప్పుడు అగ్ని దిగి వచ్చెను, ఆ యొక్క బలిపీఠం దహించి వేశాను. అయితే మనకు కలిగిన సమస్యలు, మనకు కలిగిన ఆపదలు, మనకు కలిగిన కష్టము, బలహీనతలు అన్నీ యేసు నామములో దహించి వేయబడునాక. అట్టి బలిపీఠం మనం కట్టెదం ప్రియులారా. పన్నెండు గోత్రములకు ఆయన గురి చేసుకొని ఆ యాకోబు బలిపీఠం కట్టెను. అయితే మనము మన క్రీస్తు నామములో, ప్రభు నామములో ఇట్టి బలిపీఠం కట్టి ప్రభువును గనపరుచుకుందాం. అది మనం ప్రార్థించుకుందాం ప్రియులారా. మహోన్నతుడ తండ్రి, మా ప్రేమ కలిగిన దేవా యేసయ్య, మీకు స్తోత్రములు తండ్రి నాయన. ప్రభువా, నీకు వందనములు, వందనములు తండ్రి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అంతటి వందనములు తండ్రి. మీరు చేసిన ఉపకారాలను బట్టి, మీరు చేసిన మేలును బట్టి, మీరు ఇచ్చిన ఒక రక్షణను బట్టి మీకు స్తోత్రములు, వందనములు చెల్లించుకుంటున్నాము తండ్రి. నాయనా, నా రాజా, ఇదిగో ప్రభువా తండ్రి, రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంకు ప్రభువా మేము వచ్చే నెలలో మళ్ళీ వచ్చి స్తుతించి ఆరాధించి మా యొక్క జీవితమును ప్రారంభించుకోవడానికి ఈ రోజున మమ్మల్ని మేము సజీవంగా సమర్పించుకుంటున్నాము తండ్రి. మా శరీరమును సమర్పించుకుంటున్నాము తండ్రి. మీకు వ్యతిరేకము విరోధముగా ప్రభు శరీరేచ్ఛలు అన్ని తండ్రి ఇక్కడ విడిచిపెట్టి మీకు తండ్రి బలి బలిపీఠం కట్టుచున్నాము దేవా. తండ్రి, మా ప్రార్థన ఆలకించిన వందనములు. నీవు ఉన్నవాడైన తండ్రి, నీ బిడ్డలందరూ దీవించమని ప్రభా ఈ సమయంలో ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోమని ప్రభువా వారి జీవితంలో కావలసిన ప్రతి ఒక్కటిని నెరవేర్చుమని తండ్రి నీ ప్రియకుమారుడు సర్వశక్తుల నామములో అడిగి మ్రొక్కి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.